ఏం చేశారైనా సమాప్తి చేశారు. ధర్మశాస్త్రము అనేది ఏంట్రా అంటే ఇందాక చెప్పాను, ఇది పాపము అని చూపించేది. దాన్ని మన భాషలో నేర్చుకుంటే ఇది అప్పు, నువ్వు నాకు ఉన్న అప్పు, అప్పు పత్రం అన్నమాట. ధర్మశాస్త్రం ఏంటది? అప్పు పత్రం. మనం ప్రామిసరీ నోట్ ఇస్తాం కదా, ఆ ప్రామిసరీ నోట్, ఆ ప్రామిసరీ నోట్ని ఏం చేశాడంటే ఆయన చెల్లించేశాడు. ప్రామిసరీ నోట్కి మనం అప్పు తీసుకుంటాం, వడ్డీతో సహా మొత్తం చెల్లించేసిన తర్వాత దానికి విలువ ఉంటుందా? విలువ ఉండదు. ఆ విలువ మొత్తం మనం చెల్లించాల్సిన విలువ మొత్తం ఆయన చెల్లించి మన రుణాన్ని మొత్తాన్ని తీర్చేసి మొత్తాన్ని ఏం చేశాడు ఆయన? సమాప్తి చేశాడు. మనల్ని రుణస్థులుగా కాకుండా కుమారులుగా తీసుకున్నాడు. ఎలా తీసుకున్నాడు మనల్ని? క్రీస్తు రక్తము చేత కడగబడిన మన అందరినీ ఎలా తీసుకున్నాడు? కుమారులుగా. కడగబడకపోతే నువ్వెవడివి? రుణస్థుడివే. ఆయన్ని ప్రభువా నేను పాపిని నన్ను మన్నించు అని అడిగితే నీ పక్షాన చెల్లించిన వెల నువ్వు ఒప్పుకున్నట్టే. బలి ఇచ్చేటప్పుడు ఇశ్రాయేలీలు ఏం చేస్తారు తెలుసా? ఆ యాజకుడు బలి అప్పగిస్తా ఉన్నప్పుడు, బలి అర్పిస్తూ ఉన్నప్పుడు ఆ పశువు మీద చేతులు ఉంచుతారు. చేతులు ఉంచుతారు. ఎందుకు చేతులు ఉంచుతారంటే ఇది నా పాపముల నిమిత్తము అర్పించబడుతున్న బలి. వాస్తవంగా చావాల్సింది నేను, నాకు బదులుగా ఈ జంతువు మరణిస్తా ఉన్నదని. ఇప్పుడు మనం కూడా చేయాల్సింది ఏంటంటే మన పక్షాన ఎడ్ల యొక్క, మేకల యొక్క, కోడల యొక్క రక్తం కాదు మనల్ని విమోచించింది. ఎవరు విమోచించారు? నజరేయుడైన యేసుక్రీస్తు రక్తము, సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపముల నుంచి విడుదల దయచేసింది మనకి. మనం చేయాల్సింది ఏంటంటే ఆయన వైపు చూస్తూ, ప్రభువా నీ రక్తంతో నన్ను కడిగయా. పరిశుద్ధాత్ముడు ఆయన వెళ్తూ ఏం చెప్పారు? వేరొక ఆదరణకర్తను మీ వద్దకు పంపిస్తాను అని చెప్పారు. ఆ ఆదరణకర్త మన దగ్గరకు వచ్చి మనల్ని పాపములను ఒప్పింపజేస్తా ఉన్నప్పుడు మనం ఒప్పుకుంటూ ఉంటే ఆయన రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని ఏం చేస్తుంది? విడిపిస్తుంది. ఆయన సమస్తాన్ని సంపూర్తి చేశాడు. ఆ సంపూర్తి చేయబడిన ఆ యజ్ఞము, ఆ యాగము నువ్వు సంపాదించుకోవాలంటే, దాని ఫలము నువ్వు సంపాదించుకోవాలంటే నీ చేతుల్లోనే ఉంది. ఆయన వైపు చూడాలి, ఆయన ప్రభువా అని పిలవాలి, పాపాల్ని ఒప్పుకోవాలి. ఆయన సమస్తాన్ని పనిచేసి నీ కోసం ముగించాడు. ఇప్పుడు నీ వంతు, నువ్వు ఆయన ప్రభువా అని పిలవడానికి సిద్ధంగా ఉన్నావా? ఆయన రక్తంలో కడగబడటానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, సిలువలో నా కోసం మరణించావు నాయన, నా కోసం యాగమయ్యావు, సమస్తాన్ని నా కోసం సిద్ధం చేసావు తండ్రి, సమస్తాన్ని సిద్ధం చేసావు. నీ కోసం జీవించడానికి నేను తీర్మానం చేసుకుంటా ఉన్నా, నీ వైపు తిరుగుతూ ఉన్నా నాయన, నీ వైపు తిరుగుతా ఉన్నా. సర్వ